హాయ్ నా పేరు కావ్య కళ్యాణ్ రామ్ మన గుంతకల్లు న్యూస్ కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ టు మన గుంతకల్లు న్యూస్ మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం గుంతకల్ నియోజకవర్గం ఎస్సీ ఎస్టీ మరియు యువజన విభాగం తరపున అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరులు మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే గత రెండు రోజుల కిందట హోంమంత్రి అనిత గారు అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాకు వచ్చిన సందర్భంగా అక్కడ ఎంఎస్ రాజు గారు ఏవైతే మడుగుసీరకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు ఆయన మాట్లాడినటువంటి మాటలకు ఖండనగా ఈరోజు మేము ఆయనపై ఖండన ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే అనంతపురంలో అనంతపురం సంబంధించినటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో గత మూడు రోజుల కిందట ఏదైతే గిరిజన సంబంధించినటువంటి విద్యార్థిని ఎవరైతే ఉన్నారో పద్నాలుగు ఏళ్ళకి సంబంధించినటువంటి విద్యార్థిని యువతికి సంబంధించి ఒక బాబుకు జన్మించడం జరిగింది ఆమె వచ్చేసి మీ అందరు కూడా తెలిసినటువంటిదే ఒక ఐదు నెలల కిందట పద్నాలుగు మంది చేత హత్య ఆమెకుపై అత్యాచారం జరిగి ఆ అత్యాచారంలో ఆమెకు పద్నాలుగు మంది రిమాండ్ కూడా పోయారు ఆ తర్వాత ఆమె ఒక కుమారునికి కూడా జన్మనిచ్చింది ఆ సందర్భంగా మా అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం మరియు ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి విభాగాలకు సంబంధించినటువంటి నాయకులు ఆసుపత్రికి వెళ్లి ఆ హాస్పిటల్లో ఆ వాళ్ళని పరిస్థితి ఏ విధంగా ఉంది వారి ఆరోగ్యం ఏ విధంగా ఉంది ఆ బాబు మరియు వాళ్ళ తండ్రి తండ్రి ఏ విధంగా ఉన్నారు తల్లి అనేటువంటి దానిపైన పర్యవేక్షించడానికి వెళ్ళిన సందర్భంలో పోలీసుల చేత అరెస్ట్ చేసి అడ్డుకోవడం జరిగింది అదే తరుణంలో మరుసటి రోజు హోంమనితరావు గారు ఉమ్మడి జిల్లాలో అయినటువంటి సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో రావడం వస్తున్నారనేటువంటి తెలుసుకొని మా జిల్లా అధ్యక్షులు ఎవరైతే యువజన విభాగానికి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు సాకే చంద్రశేఖర్ గారు ఆమెను అడ్డుకుంటామని చెప్పేసి హోంమంత్రి గారిని అడ్డుకుంటామని చెప్పేసి తగిన న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ అక్కడ ఏదైతే ప్రశ్నించడానికి కోసము ఆ తనకు సంబంధించినటువంటి ఎవరైతే బాధ్యత పడినారో వాళ్ళకి న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో పిలుపునివ్వడం జరిగింది అయితే వాళ్ళు అర్ధరాత్రి సమయంలో మా జిల్లా అధ్యక్షులు ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి నాయకుల ఇళ్ళకెళ్లి హోం పోలీసుల చేత అక్రమ అరెస్టులు చేసి వారిని పోలీస్ స్టేషన్ అనంతపురంలో పోలీస్ స్టేషన్ తరలించి దాదాపుగా హోంమంత్రి గారు జిల్లానే కాదు రాష్ట్రం దాటి అమరావతికి వెళ్ళేంత వరకు కూడా దాదాపు తొమ్మిది గంటల వరకు అక్రమంగా నిర్ నిర్బంధించి పోలీస్ స్టేషన్లో తొమ్మిది గంటల వరకు పెట్టుకోవడం జరిగింది ఎక్కడైనా చూసాం మనము ఎప్పుడైనా ఎవరైనా మినిస్టర్లు కానీ సీఎంలు గారు కానీ ఎవరైనా వచ్చినప్పుడు హోం అరెస్ట్ చేస్తారు ముందస్తుగా వాళ్ళకి నోటీసులు ఇస్తారు నోటీసులు ఇచ్చిన తరంలో పొద్దున్న ఏదో వాళ్ళు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళని పంపిస్తారు అయితే ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరు ప్రశ్నించకూడదు ఎవ్వరు మాట్లాడకూడదు తప్పును తప్పు అని చెప్పేసి ఎత్తి చూపకూడదు ఆ తప్పు ఏది జరిగినా కూడా అందరు కూడా కమ్మ సైలెంట్ గా ఉండాలనేటువంటి ధోరణిలో జరుగుతుంది ఒక పదవితో ఉండి బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్యే గారే ఉండి ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు చాలా సందర్భంలో మీరు ఎంఎస్ రాజు గారు అనేకమైనటువంటి పోరాటాలు ఉద్యమాలు చేసి మీరు ఈ స్థాయికి వచ్చారు ఈరోజు మీరు ఈ స్థాయికి వచ్చిన తర్వాత ఏదైతే గిరిజన మహిళకు సంబంధించినటువంటి బాలిక పద్నాలుగు సంవత్సరం మైనర్ బాలిక పైన అత్యాచారం జరిగి ఆమె ఒక బాబుని జన్మనిస్తే రోజు ఆరు నెలలు గడుస్తున్నప్పుడు కూడా ఒక్కరంటే ఒక్క ఎమ్మెల్యే గారు కూడా ఎవ్వరు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి లేదు పోగా మీరు వెళ్ళకపోగా మా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యువజన విభాగం ఎస్సీ ఎస్టీ నాయకులు ఎవరు ఉన్నారో వారి పైన అనుచిత వ్యాఖ్యలు అంటారు ఒక మీరు ఎమ్మెల్యే గారే ఉండేసి ఏ విధంగా మాట్లాడారంటే ఈరోజు చాలా మంది కూడా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళైతేనేమి అనేక మంది కూడా తలదించుకునే విధంగా మీరు మాట్లాడారు అనంతపూర్ అంబేద్కర్ విగ్రహం ఒక ఐదారు మంది జంగిల్ సన్నాసి నాయులు కూర్చొని అనిత గారి పర్యటన అడ్డుకుంటారు పర్యటన అడ్డుకొని తిరిగి వెళ్ళగలుగుతారా ఇక్కడ ఉన్నటువంటి నీ సన్నాసులకు ధైర్యం లేదా ఎక్కడో మీరు ఉడత ఊపులు ఉడితే ఇక్కడ మేము భయపడతామా మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెప్పిన టయానికి చెప్పిన ప్లేస్ కు పోయి ఈ రోజు చెప్తానారా మీరే విన్నారు ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే మీ నాయకుడు సీఎం గా ఉన్నప్పుడే మేము ఎవరికి భయపడలేదు వెళ్ళి మేము ధైర్యంగా ఉద్యమాలు చేసామన్నారు ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు ఎమ్మెల్యేగా బాధ్యత తీసుకున్నారు ఒక దళిత సంబంధించినటువంటి అమ్మాయికి అన్యాయం జరిగితే మీరు ఎక్కడ ప్రశ్నిస్తున్నారు ఎవరిని ప్రశ్నిస్తున్నారు అసలు ఈ రోజు ప్రశ్నించకపోగా మన అనంతపురం జిల్లాలో కూడా విద్యార్థిని కూడా ఆత్మహత్య అత్యాచారం జరిగి చంపేసి అక్కడ పాడేసినా కూడా ఇప్పటి వరకు వాళ్ళని పరామర్శించిన పాపాన పోలేదు ఇప్పుడు ఈ అమ్మాయికి ఏ పరిస్థితి వచ్చింది ఆ పరిస్థితి ఏమో ఆ బిడ్డకి వాళ్ళ సంబంధించిన అమ్మకి ఏ విధమైనటువంటి ఉంది ప్రభుత్వం నుంచి ఏమైనా కనీసం పద్నాలుగు మంది ని తరలించామంటున్నారు పోలీసు వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఎవరైతే శిక్ష ఈ విధంగా తప్పుడు చేస్తారో వాళ్ళు కంపల్సరీగా శిక్షించాల్సినట్టు బాధ్యత ఉంది మీరు చేసిన మేము ధన్యవాదాలు తెలియజేస్తాం ప్రత్యేకమైనటువంటిది అయితే ఆ కుటుంబానికి ఏ విధంగా మీరు ప్రభుత్వం ఆదుకుంటుంది ఆ కుటుంబానికి ఏ విధంగా మీరు సాయం చేస్తారు వారి భవిష్యత్ ఏమి ఆ బిడ్డకు సంబంధించినటువంటి పరిస్థితి మరియు వాళ్ళ తల్లికి పరిస్థితి ఆ కుటుంబ పోషణ ఏ విధంగా ఉంది అభం శుభం తెలియనటువంటి చిన్నారి పాపకి మైనర్ బాలిక పద్నాలుగు సంవత్సరాల బాలిక పైన అత్యాచారం జరిగితే మీరు ఎందుకని ఈ రోజు వరకు అయినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునేది కాకుండా వాళ్ళకి ఎందుకు మీరు ఏ విధమైనటువంటి నష్టపరిహారము వాళ్ళకి ఆదుకోకున్నట్టు ఉన్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం ఈ రోజు ప్రతిపక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు ఎక్కడ అన్యాయం జరిగినా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ వాళ్ళకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి కులాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఏ అన్యాయం జరిగినా మేము ప్రశ్నించడానికే ఉన్నాము ప్రశ్నిస్తూనే ఉంటాము మీరు చేసేటువంటి మేము కనువిప్పు కావాలనేటువంటి దాంతో చేస్తూ ఉంటాం మీరు ఈ విధంగా మాట్లాడడం తప్పించుకోవాలా ఎందుకంటే మీరు మాట్లాడేటువంటి మాటలకు సభ్య సమాజము తలదించుకునే విధంగా ఈరోజు ప్రవర్తిస్తున్నారు ఒక దళిత మహిళకు సంబంధించినటువంటి ఆమె జరిగితే మీరు ఇంతవరకైనా కూడా పోయి అక్కడ పరామర్శించుకోకుండా వారికి ఏ మాటమైనటువంటి సాయం చేయకుండా ఉన్నారంటే మీ పాలన ఏ విధంగా ఉన్నటువంటిది ఒకసారి ఆలోచించుకోవచ్చు కాబట్టి ఇలాంటి మాటలను తగ్గించుకోండి ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ఇదే ఎస్సీ ఎస్టీ మైనార్టీకి సంబంధించినటువంటి బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి మీరు ఈ రోజు ఎస్సీ ఎస్టీల పేరు చెప్పుకొని అనేకమైన ఉద్యమాలు చేశామన్నారు ఈ ఉద్యమాలు ఎక్కడ పోయాయి ఈ ఉద్యమాలు ఏ విధంగా చేసినారు మీరు ఆ రోజు ఎందుకు ఎంత రంగా చేశారు ఆ రోజు ఈ రోజు ఉన్నటువంటి తరుణంలో మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అనేటువంటి ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము అదే విధంగా రాబోయే రోజుల్లో మేము ప్రశ్నిస్తూనే ఉంటాం ఖచ్చితంగా ఫైట్ చేస్తూనే ఉంటాం ఎక్కడ జరిగినా ఇప్పుడు అంటున్నారు మీరు మేము తలుచుకుంటే రోడ్ల మీదకి రాగలుగుతారా అని ఇది ప్రజాస్వామ్యం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా తప్పుని తప్పుగా ప్రశ్నించాల్సినటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది దాన్ని అర్హించేటువంటి బాధ్యత దాన్ని ఏదైతే దాన్ని అర్హించాలని చెప్పేసి మీరు ఏదైతే చేస్తున్నారో అది ఖచ్చితంగా మానుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఈ అవకాశం పెద్ద ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రింటన్ ఎలక్ట్రానిక్ మీడియా పత్రికలకు అందరికీ నమస్కారము నిన్న మన ఎంఎస్ గారు ఒక ఎమ్మెల్యేగా ఉండి కూడా ఒక ఎస్సీ వర్గానికి చెందిన నాయకుడుగా ఎమ్మెల్యేగా ఉండి కానీ ఇంత అనుచిత వ్యాఖ్యలు చేయడము ఇది సమంజసం కాదు సార్ మీరు నేర్చుకోండి మీరు ఇంతవరకు కూడా ఉద్యమ ఉద్యమాలు చేసినారు చాలా చేసినారు కానీ ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు మన ఎస్సీ వర్గానికి ఏం చేశారు మీరు చెప్పండి ఇప్పుడు అనంతపురం ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లాలో ఆడపిల్లలకి రక్షణ లేదు అది ఎప్పుడు మీరు జరిగిపోయినాక రాలే మా జగన్ గారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్ గారు స్పందించినాకనే మీరు అంతా వస్తున్నారు ఈ మన హోమ్ మినిస్టర్ అనిత గారు మీరు అందరూ వచ్చి ఇప్పుడు పరమర్చిస్తున్నారు ఒక మాట్లాడడం కూడా ఒక సమంజసం కాదు ఒక అంబేద్కర్ విగ్రహం దగ్గర నలుగురు ఏదో మాట్లాడుతున్నారనే ఆ వలగర విషయం కూడా మంచిది కాదు ఇది ఇది మీరు సభ్యత సమయస్కారానికి మీరు నేర్చుకోవాల్సిందిగా నా వల్ల మీకు చెప్తున్నాను కానీ మీరు ఇలాంటి మాట్లాడడం మాట్లాడడం సమంజసం కాదు మీ హోదాకు కూడా తగ్గదు కానీ మీరు నేర్చుకోండి ముందుగా మీరు ఎక్కడ ఇంతకు ముందు మీరు ఏదో అది చేసినాం ఇది చేసినాం అని చెప్తున్నారు కానీ ఈ ప్రభుత్వము ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చాలా అరాచకాలు జరుగుతున్నాయి దీని దీని మీద మేము ఎప్పుడు ముందుండి పోరాడతాం దాని విషయంలో ముందుకుండి ఖండిస్తాం కూడా మీరు ఏదో అది ఇది ఏదైనా మాట్లాడితే మేము ఒప్పుకోము సమావేశం ఏర్పడడం కారణం మన మడకసరి ఎమ్మెల్యే అనేటువంటి మా దళిత నాయకుడు ఎంఎస్ గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల ఈ రోజు మా ఆత్మాభిమానంతో పాటు ప్రశ్నించే ప్రభుత్వం మేము ఉన్నాం కాబట్టి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో ఆయన మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ రోజు కొంతమంది మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు విమర్శిస్తే దానికి నువ్వు ఓర్చుకోలేక వాళ్ళని వలగరలావితి మారతావా ఇది నీ పద్ధతి కాదు నువ్వు మడకసిరకి ఎమ్మెల్యే గారు ఈ రోజు ప్రశ్నిస్తే ఏమంటావు నువ్వు నా పోలీసులు నా బస్సులు పెడితే ఫ్రీగా అంటావా నీ జాగిరేమన్నా నీ బస్సులు నీ పోలీసులు ఏమన్నా వాళ్ళు ప్రభుత్వ అధికారులు వాళ్ళకి కించపరుస్తున్నావు ఈ రోజు బస్సులుగా నీ ఇంటి నీ సొంతం వే అని ప్రశ్నిస్తున్నా ఈ రోజు ఒక నీగా దళిత నాయకుడే ఒకటి ఆత్మ చేసుకో ఎంఎస్ రాజు అన్నగారు మీకు గౌరవం ఉంది గౌరవం పథకం మాటలు మాట్లాడండి ఈ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము తిడితే మీకు పదులు ఈ రోజు మీ చంద్రబాబు నాయుడు గారు ఇది గుర్తించుకో మర్చిపోయినావా రెండు వేల పదిహేడు లో మేము మీ ఆర్గనైజేషన్ లో పనిచేసిన చిన్న కార్యకర్తలే ఒకటి ఈ రోజు అనంతపుర జిల్లాలో ఎంఎస్ రాజు అనే ఒక దళిత నాయకుడు ఎంఆర్పిఎస్ అనే పేరు మీద ఒక మేము కూడా కార్యకర్తగా ఉన్నాం ఆ రోజు మేము ఏం చేసినావు బస్సులన్నీ ప్రతి మండలానికి ప్రతి నియోజకవర్గ ప్రతి విలేజ్ కి పంపించి మా దళిత నాయకులు ఏకం చేసి నువ్వు డబ్బు కలవాలి పింఛని చెప్పేసి ఇంకోటి చెప్పులు కుట్టే వాళ్ళకి పింఛని చెప్పేసి పిలిచిపోయారు నువ్వు ఏం చేసినావు ఇదే చంద్రబాబు దగ్గర విజయవాడ నడిపడిన రెండు వేల పద్దెనిమిది ఎవరు ముఖ్యమంత్రి మీ నాయకు చంద్రబాబు నాయుడు మర్చిపోయినావా నువ్వు ఆ రోజు మమ్మల్ని పిలిచిపోయి అక్కడ చాలా ఇబ్బంది పెట్టి తర్వాత నువ్వు కనువ మార్చుకుంటావా అరు చెప్పాల్సింది మాకు దళితులకు నేను ఇట్లా పార్టీలోకి మారుతున్నాను దళితులు మాకు ఏకమయ్యే నాకు సపోర్ట్ చేయండి లేకపోతే టీడీపీకి సపోర్ట్ చేయండి అని చెప్పింటే ఆ రోజు వ్యక్తిగతంగా మా దళితులు ఏ పార్టీకి ఉంటే ఆ పార్టీలో అభిమానంతో వెళ్ళిపోయేవారేమో ఈ రోజు నువ్వు ఆ రోజు చంద్రబాబు చంద్రబాబుతో మార్కులు కొట్టడానికి నువ్వు ఆ మార్కులు సాధించడానికి ఈ రోజు జగన్మోహన్ చెబుతావు నువ్వు ఇదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రి ఎవరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నువ్వు మాట్లాడే మాటలకు మేము కానీ ఇప్పుడు మీరు చేసినట్టు అరాచకము దాడులు ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు కడతారా ఇది ఎక్కడ రాజ్యాంగం మీరు నడిపిస్తున్నది రెడ్ బుక్ రాజ్యాంగం తప్పు ఒకటి ఈ తరంగా మీరు మాట్లాడుతున్నావు ఎంఎస్ రాజు గారు ఈ రోజు మళ్ళీ హోమ్ మినిస్టర్ గారు అనితమ్మ గారు మాకు ఆమె మా దళిత నాయకురాలే మాకు గౌరవం ఉంది ఆమె మీద ఈ రోజు ఆమె ఈ రోజు కొన్ని దళిత అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాలో ఈ తరంగా దాడులు జరుగుతుంటే ఆడపిల్లల మీద మరి మీరు ఒక ప్రశ్నిస్తే మేము ప్రతిపక్షంలో ఉండి మమ్మల్ని అరెస్ట్ చేపి కేసు కడతారా ఇదే రాజ్యాంగం మాకు అర్థం కావడం లేదు ఒకసారి ఆత్మ పరిశీల పరిశీలన చేసుకోండి మీరు కూడా మీరు కూడా అంబేద్కర్ రాజ్యాంగంలో బదులు తెచ్చుకున్నావు అంబేద్కర్ రాజ్యాంగం ఎంఆర్పిస్ అని పేరు చెప్తాం బతుకుతున్నావు ఈ రోజు అదే రిజర్వేషన్ కు సంబంధించి ఈ రోజు మా సింగరమల అయితేనేమి మరిసైతే మన ఎస్సీ నాయకురాలు తర్వాత మా ఆ ఎమ్మెల్యే గారు మేము ఎప్పుడూ మేము మేము విమర్శించలేదే పార్టీకి అయితే మా మాట్లాడుకోండి ఒకరినితో కొమ్ము కాస్తూ ఒకరిని తక్కువ చేస్తూ ఒకరికి తప్పు మీ పద్ధతి కాదు అనితమ్మ గారు ఒకటి అడుగుతున్నాం మీరు ఇతర కులవేక్షత కులవేక్ష జరుగుతుంది ఇదే కుటుంబ ప్రభుత్వంలో ఎందుకు కులవేక్ష జరిగిన సార్ ఇదే మళ్ళీ పిఠాపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో దళితులని ఆ కులవేక్ష చేసినది వాస్తవం కాదా ఆ రోజు పాల ప్యాకెట్ కూడా ఆ గ్రామంలో ఒక చిన్న ఎలక్ట్రికల్ సంబంధించిన వ్యక్తి చనిపోతే దళితుడు ఆ రోజు ఆ నియోజకవర్గం సంబంధించి ఆ విలేజ్ లో ప్రశ్నిస్తే వాళ్ళకి పాల్ బ్యాకెట్లు ఇవ్వద్దు చెప్పి అగ్ర కులం చెప్పినది వాస్తవం కాదా మరి మీరు రోజు ఆంధ్రప్రకి వచ్చినాము అంతమ్మ గారు మళ్ళీ ఆ రోజు ఎందుకు నువ్వు పిఠాపురికి వెళ్ళలేదు మరి దళితులకు ఎక్కడ న్యాయం చేస్తున్నాయి మీరు ఈ రోజు ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి మీరు హోమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి మీరు మాకు సంతోషం ఎందుకంటే మా దళిత నాయకురాలు మా మా నాయకులకు సంబంధించి మా ప్రతి అక్కడ దళితులకు అవమానం అక్కడ వెళ్ళాల్సిన బాధ్యత తెలియదా ఈరోజు ఆంధ్రప్రదేశ్ జిల్లాకు వచ్చినాం మళ్ళీ గతంలో ఈ రోజు జరిగిన దాడులు మీకు తెలిసిన వాస్తవం కూడా మీరు వచ్చారు మరి ఆ రోజు వేసినప్పుడు పుట్టాపురంలో ఆ రోజు మీరు ఏం చేస్తున్నారు ఇవన్నీ మీకు తెలియదా దయచేసి చెప్తాం ఒక విమర్శించి ఒకరికాభండి బాబా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ పదవులు వచ్చినాయి ఆ పదవులు మీరు గౌరవంగా నిజాయితీగా పాలించాలని గౌరవపదంగా దళితులు కోరుకుంటున్నాం ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం